ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు ప్రియా. ప్రియా గారి వయసు వచ్చేసి థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు. ప్రియా గారు చాలా అందంగా ఉంటారండి. తనకి మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుందని చెప్పారండి. ప్రియా గారి హస్బెండ్ ఒక యాక్సిడెంట్లో చనిపోయారంట. ఒక యాక్సిడెంట్లో తనకి తలకి గాయం అవ్వడం వలన కోమాలోకి వెళ్ళిపోయాడని చెప్పారంట. తర్వాత కొన్ని రోజులు బెడ్కే అంకితమయ్యారంట. తర్వాత చనిపోయారని చెప్పారు. అప్పటి నుండెళ్ళి ప్రియా గారు ఒంటరిగా జీవిస్తున్నానని చెప్పారు. ఒంటరిగా ఉండడం చాలా కష్టంగా ఉందని చెప్తున్నారు. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారు. మా మ్యాట్రిమోనీ ఛానల్లో రెండో మ్యారేజ్ కోసం పెట్టిన వీడియోస్ అన్నీ చూస్తూ తనకి జీవితకాలం తోడుండే మంచి భాగస్వామిని మీ మ్యాట్రిమోనీ ఛానల్ ద్వారా పొందుతానని ఆశిస్తున్నాను అంటూ మాకు మెయిల్ చేశారు. దయచేసి రెండో సంబంధం కావాలని ఎదురు చూసేవారు మంచి అబ్బాయి ఉంటే దయచేసి ఈ వీడియోని సెండ్ చేయండి. ప్రియా గారిని చేసుకోబోయే అబ్బాయికి ఎలాంటి ఆస్తులు లేకున్నా పర్వాలేదని అంటున్నారు. కాకపోతే ఏంటంటే ఎక్కువ వయసు కాకుండా తక్కువ వయసులో ఉండేలా చూడమని మెయిల్ చేశారు. కావాలంటే కట్నం కూడా ఇస్తామని మాట్లాడుతూ ఉన్నారు. ప్రియా గారి ప్రియా గారి తండ్రి గారు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అంట. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని కూడా చెప్పారండి. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు.